హలో నమస్కారం అండి ఆశ్రమం పరిస్థితి బాగాలేదు పిల్లలకు కూడా సరిగ్గా భోజనం పెట్టలేకపోతున్నాం ఇక్కడ కాదు అక్కడ చూడు మూర్తిగారు పిల్లలందరికీ బాగా వడ్డించండి అందరు కడుపు నిండా బాగా తినాలి అర్థమవుతుందా బాబు తిను

తమర దగ్గర నుంచి సహాయం అంది చాలా రోజులైంది కాస్త పెద్ద చేసుకునే తమ్మరు మనుషులంతా ఎలా ఉన్నారేంట్రా ఒకడేమో అన్నం పెడతానని వాసన చూపించి వెళ్ళిపోయాడు ఇంకోడేమో ఆసరాగా ఉంటానని అబద్ధాలు ఆడాడు వాడు నిజంగా నా చదువుకి స్పాన్సర్ చేస్తాడేమో బాగా చదువుకుని మంచి జాబ్ తెచ్చుకుని మన లాంటి వాళ్ళని పది మందిని చదివిద్దామనుకున్నా ఇక్కడికి వచ్చే వాళ్ళు అంత పెద్ద వాళ్ళు మనం వాడుకుంటున్నారంత తప్పురా మన ఫ్యామిలీ మెంబర్స్ గురించి అలా మాట్లాడకూడదు ఇండియా ఇస్ మై కంట్రీ ఆల్ ఇండియన్స్ ఆర్ మై బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అని రోజు ప్లేస్ చేస్తాం కదరా అంటే ఈ దేశం మన కుటుంబం ఈ దేశంలో ఉన్న వాళ్ళంతా మన ఫ్యామిలీ మెంబర్స్ అవసరానికి ఫ్యామిలీని వాడుకుంటే తప్పే లేదురా ఇప్పుడేంటి మీరందరూ బాగా చదువుకోవాలి అంతేగా మన ఫ్యామిలీ సపోర్ట్తో నేను మిమ్మల్ని చదివిస్తా నాకు ఆ బుడగ కావాలి బుడగ ఎందుకురా పేలిపోద్దా అన్నం కూడా ఎరిగిపోద్ది సార్ తిండా మానేస్తావా లాజిక్యే నా అన్నాయి నాకు ఇప్పటికే కావాలి అంతా మీరు నా ఫ్యామిలీ మెంబర్ లా అనిపిస్తున్నారు సార్ డబ్బులొద్దు ఫ్యామిలీ మెంబర్ అన్న కదా పొడిచ్చేయి ఆ బయలుదేరు నేను చెప్పాను కదారా బుడగ పేలిపోతుందని రే రామ్ నేను కూడా నీతో కలిసి వీళ్ళందరిని చదివిస్తారా ఈ కష్టం నీకెందుకురా చదువుకో నాకు చదివే కష్టంగా ఉందిరా నీకేదంటే ఇంట్రెస్ట్ రా ఏంటమ్మా మహేంద్ర సార్ ఉన్నారా మేడం ఆయనకి ఈ పార్సెల్ ఇవ్వాలి నేను ఆయన వైఫ్ నేనమ్మా నాకు ఇవ్వు మీరు వైఫ్ అయితే ఈ ఫొటోస్ లో ఉంది అక్కా మీరు టెన్ లాక్స్ క్యాష్ ఇచ్చారంట కదా అవి ఆమెకి ఇస్తానని చెప్తుంటే విన్నా ఎవరి రాదు పై లాకర్ లో ఉన్నాయి మెచ్చబోతోన్న రాబిన్ హుడ్ ఎవరు వాడేవడో మ్యాప్ వేసి మొత్తం పట్టుకెళ్ళిపోతుంటే ఈ టీవీ వాళ్ళు ర్యాప్ సాంగ్స్ చేస్తున్నారు మీ అందరికీ కామెడీగానే ఉంటుంది మండిపోయింది మాకు కాదా సార్ సార్ పీపీ షూట్ అవుతోంది ప్లీజ్ కామ్డౌన్ సార్ బయట కూర్చున్న వాళ్ళు వాళ్ళు ఈ పొయ్యి ఆయన్ని చెప్పుకొని బాధపడ్డానికి నా దగ్గర రాలేదయ్యా నా బిజినెస్ పార్ట్నర్ అగర్వాల్ ఇంట్లో చోరీ జరిగిందని తెలిసి నన్ను పరామర్శించడానికి వచ్చారు వాడింట్లో జరిగితే ఏంటి నా ఇంట్లో జరిగితే ఏంటి హోమ్ మినిస్టర్ అని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది నువ్వు ఏం చేస్తావో ఎవరిని దింపుతావో నాకు తెలియదు ఈ కేసు సాల్వ్ అవ్వాలి ఆ దొంగ వర్గీస్ ఎవడాడు వాడి ఇన్స్టింక్ ని తప్ప ఎవరిని నమ్ముడు జీరో అన్సాల్వ్ కేసెస్ కన్సిడర్ ద కేసెస్ సాల్వ్ సార్ విక్టర్స్ ఆన్ ఎట్ ఏం జరిగింది ఇంట్లో లక్ష్మీ పూజ ఉందని ఉదయం ఐదు గంటలకే లేచింది సార్ పూజా గదిలో బంగారం పెట్టాలి సెక్యూరిటీ నాచినందుకని సీసీ కెమెరాలు ఆఫ్ చేశాము ఎక్కడి నుంచి వచ్చాడో ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్ వేసుకుని ఒకడు వచ్చాడు సార్ ఎన్నుంటే అన్నీ పట్టుకుపోయాడు యావరేజ్గా ఉన్నాడు సార్ అచ్చా సును ఆయన నీ గురించి అడగలేదు మనిషి సిక్స్ ఫీట్ హైట్ ఉంది

క్యారే మార్నింగ్ అగర్వాల్ ఇంటి దగ్గర స్పాట్ అయింది సోనా బార్ స్పాట్ అయింది సరౌండింగ్ ఏరియాలో బల్క్ అమౌంట్లో ఇల్లీగల్ గోల్డ్ డీలింగ్స్ చేసే కింగ్ పిన్ డీటెయిల్స్ ఇమీడియట్ గా కావాలి సేట్ చమన్ లాల్ ఆ మార్కెట్ లో వాడే కింగ్ పిన్ కానీ మనం వెళ్ళేదాక డీల్ జరగదు సార్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఎం కి ఇంట్లో చోరీ చేసి ఇంత రిలాక్స్డ్గా ఇప్పుడు సోనా బజార్ కు వెళ్తున్నా వాడి యాటిట్యూడ్ ఏంటో మీకు అర్థమవుతుందా సార్ ఇంట్రోగేషన్ రూమ్ రెడీ చెయ్యి ఈరోజు ఆ దొంగతోనికి డిన్నర్ డేట్ ఏం సేటు బ్యాగ్ తెచ్చామంటావా ఈరోజు వద్దులేజాని చుట్టూ పోలీసులున్నారని డౌట్గా ఉంది పోలీసులా పోలీసులు ఉన్నారంట ఎంతమంది ఉన్నారో తెలియదు సీటి రోజు బ్యాగ్ దేవద్దన్నాడు రెడీ దే మస్ వి ద క్రిమినల్స్ ఎంతమంది ఉన్నారు ఎక్కడెక్కడ ఉన్నారో తెలియదు అన్న మొత్తం పదమూడు మంది డ్యూటీలో ఉన్నారు కానీ డైటింగ్లో లో లేదనుకుంటా షర్టులు షర్టులతో బయటకు వస్తున్నాయి ఇప్పుడు వాళ్ళకి మనకి సంబంధం లేదని తెలుసుకోవడానికి పది నిమిషాలు టైం పడుతుంది ఈ గ్యాప్ లో గోల్డ్ మార్చడం కాదు గోల్డ్ షాపే కొట్టేయచ్చు అసలు పోలీసులు వస్తున్నారని నీకేటా తెలుసురా వాళ్ళు వచ్చినా రాకపోయినా వస్తారని ప్రిపేర్ అయితే వచ్చినా ప్రాబ్లం ఉండదు ఇక్కడ ఏదో జరిగింది ఏం జరిగిందో నిజం చెప్పు చమన్లాల్ సార్ నా పేరు చమన్లాల్ కాదు ప్యారేలాల్ కావాలంటే బోర్డు చూడండి ఏ కౌన్ రే మేరే షాప్ కో చమన్లాల్ బోర్డు లిక్కేలాగా వీడెవడో గేమ్ బాగా ఆడుతున్నాడు

ఈ మధ్య న్యూస్ లోను సోషల్ మీడియాలోను బాగా ట్రెండ్ అయిన స్కామర్ వీడు వాడు వీడంట్రా హీజ్ అర్ అంకిల్ వెళ్ళి కలిసేసి వస్తా That's the bloody bug. Move! ఆ లాకర్ రూమ్ మొత్తం బ్లర్ ఉంది వాడున్నాడా ఉన్నాడు కాబట్టి ఇంకా బ్లర్ ఉంది ఆ రూమ్ డోర్ బ్రేక్ చేయాలంటే వాడి తాత దిగి రావాలి There is no way to escape. He is trapped. ఆయన రాబిన్ మా స్పెషల్ ఆఫీసర్ స్పెషల్ ఆఫీసరా మళ్ళీ ఎవడాడు రాబిన్వుడ్ మీద ఫస్ట్ కేసు పెట్టింది ఎత్తులే సార్ స్టాక్ బ్రోకర్ రామ్లింగ సార్ ఒకడుకు సార్ మా ఇంట్లో దొంగతనం జరిగింది మా నాన్న సంపాదించింది మొత్తం పోయింది నాన్న చనిపోయాడు సార్ ఆ దొంగ గురించి ఏం తెలియలేదు కదా ఐఎమ్ సో సారీ రామ్ మేము ట్రై నా కుటుంబం నాశనం చేసిన ఖచ్చితంగా పట్టుకుంటాను మీకు ఇది ఉద్యోగమే సార్ నాకు ఉద్యోగం టెక్నిషియన్స్ వచ్చిన ఇరవై ముప్పై మంది సార్ ర్యాండమ్ పట్టుకున్నారా ఒక నా పడిగితే సినిమా షూటింగ్ అని చెప్పి ఆ డ్రెస్ వచ్చామని చెప్పారు సార్ ప్రతిసారి మనం ఫోకస్ షిఫ్ట్ చేసి వాడు ఎస్కేప్ అవుతున్నాడు ఎక్కడికి ఎస్కేప్ అయినా నేను మాత్రం వాడిని ఖచ్చితంగా పట్టుకుంటాను ఏరా హీరో అనుకుంటున్నావా నన్ను దాటి వాడిని పట్టుకోగలవా మీకు ఉద్యమే సార్ నాకు ఉద్యమం ఖచ్చితంగా పట్టుకుంటాను ఇంకోసారి కేసులో ఎక్కడ కనిపించిన అసలు ఖాళీగా కనిపించిన రాబిన్ హుడ్ నువ్వేనని లోపలిసి కేసు క్లోజ్ చేస్తా అవును సార్ ఏనే రాబిన్ హుడ్ ఈ రోజు నుండి నా పేరు కూడా రాబిన్ హుడ్డే చేయండి సార్ అరెస్ట్ చేయండి కుక్క మాట మాట్లాడి షూట్ చేయండి ప్లీజ్ నా మాట విను అనవసరంగా ప్రాబ్లం లేరు ప్లీజ్ ఇక్కడ నుంచి వెళ్ళిపో ప్లీజ్ షరీఫ్ ఇక్కడ నుండి వాడి మూమెంట్స్ అన్ని నాకు తెలియాలి